Pan India star Prabhas నటిస్తున్న kalki two eight nine eight A D June ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ భారీ యాక్షన్ డ్రామాలో దిగ్గజ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రత్యేక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా kalki స్పెషల్ షోస్ గురించి ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఈసారి ఏపీలో కల్కితో బెనిఫిట్ షోస్ సందడి మళ్లీ మొదలు కాబోతుంది. దీంతో ఏపీలో డార్లింగ్ ఫ్యాన్స్ ఉత్సాహానికి అంతే లేదు. ఆంధ్రప్రదేశ్లో తెల్లవారుజామున ఒంటి గంట నుంచే స్పెషల్ షోలు ప్రారంభమవుతాయని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇందుకోసం కొత్త ప్రభుత్వం నుంచి ఇప్పటికే అనుమతి కూడా తీసుకున్నారంట. ఇన్ని రోజులు వైసీపీ పార్టీ రాష్ట్రంలో స్పెషల్ షోలకు అనుమతి ఇవ్వలేదు. దీంతో సినీ అభిమానులు బాగా నిరాశపడ్డారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారడంతో స్పెషల్ షోలకు అనుమతి ఇస్తారని అంతా ఆశిస్తున్నారు. అందులోనూ సీఎం చంద్రబాబు నాయుడుతో kalki నిర్మాత అశ్విని దత్కి మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. దీంతో kalki స్పెషల్ షోస్కి తిరుగులేదని అభిమానులు అనుకుంటున్నారు కూడా. దీంతో ఏపీలో రికార్డు స్థాయి స్క్రీన్లలో స్పెషల్ షోలు వేసే అవకాశం కూడా ఉంది. ఇక హైదరాబాద్లో కూడా తెల్లవారుజామున మూడు నుంచి స్పెషల్ షోలు వేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక kalki సినిమాకి ఓ అరుదైన గౌరవం దక్కింది. లండన్లోని బ్రిటిష్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఐమాక్స్లో ఈ సినిమా Telugu వెర్షన్ ప్రీమియర్ కానుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం ఇరవై ఏడున విడుదలవుతుంటే ఇక్కడ మాత్రం ఒకరోజు ముందుగానే జూన్ ఇరవై ఆరునే ఫస్ట్ షో ప్రచారం చేస్తున్నారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మొదటి ప్రీమియర్ మొదలు కానుంది. ఇక్కడ ఒక సినిమా ప్రీమియర్ షో పడడం చాలా అరుదు. గతంలో ఆర్ఆర్ఆర్ సినిమాను కూడా ఇక్కడ ప్రదర్శించారు. ఇప్పుడు kalki చిత్రం కూడా ఈ ఘనతను సాధించింది. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, దిశా పటాని వంటి బాలీవుడ్ ముద్దుగుమ్మలు కూడా నటిస్తున్నారు. అలానే రాజేంద్ర ప్రసాద్, పశుపతి కీలక పాత్రలో నటిస్తున్నారు. Nag Ashwin డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను ప్రతిష్టాత్మకమైన బ్యానర్స్ వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ నిర్మిస్తున్నారు. సంతోష్ నారాయణ్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఇక భైరవ పాత్రలో prabhas నటిస్తున్నారు. కమల్ హాసన్ విలన్ రోల్లో, అలాగే అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో కనిపించబోతున్నారు.